సంగారెడ్డిలో వాసవి మా ఇల్లు ఆధ్వర్యంలో మట్టి గణపతుల విగ్రహాల పంపిణీ కార్యక్రమాన్ని ప్రారంభించిన తెలంగాణ పారిశ్రామిక మౌలిక సదుపాయాల సంస్థ చైర్మన్ నిర్మలా జగ్గారెడ్డి, జిల్లా కలెక్టర్ పి ప్రావీణ్య. మట్టి గణపతే మహాగణపతి అంటూ వాసవి మా ఇల్లు స్వచ్ఛంద సేవా సంస్థ ఆధ్వర్యంలో ఐదు వేల పదహారు మట్టి వినాయకుల విగ్రహాలను తోపాజీ అనంతకిషన్ ఆధ్వర్యంలో ఆర్టీసీ కార్యాలయంలో నిర్మలా జగ్గారెడ్డి, కలెక్టరేట్లో జిల్లా కలెక్టర్ ప్రావీణ్య, అదనపు కలెక్టర్ చంద్రశేఖర్ చేతుల మీదుగా పంపిణీ కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా నిర్మలా జగ్గారెడ్డి, కలెక్టర్ ప్రావీణ్య మాట్లాడుతూ ప్రతి సంవత్సరం ఐదు వేల నూట పదహారు మట్టి వినాయక విగ్రహాలు పంపిణీ చేయడం అభినందనీయమని అన్నారు. ప్రతి ఒక్కరూ పర్యావరణాన్ని రక్షిస్తూ మట్టి వినాయక ప్రతిమలను పూజించాలని పేర్కొన్నారు. ఈ సందర్భంగా వాసవి మా ఇల్లు వ్యవస్థాపక అధ్యక్షులు తోపాజి అనంతకిషన్ మాట్లాడుతూ మట్టి గణపతే మహాగణపతిగా పూజించాలని కోరుకుంటూ ఏడు సంవత్సరాలుగా మట్టి వినాయక విగ్రహాలను పంపిణీ చేస్తున్నట్లు తెలిపారు. దీనికి సహకరిస్తున్న దాతలకు ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలిపారు. ఈ కార్యక్రమంలో Narayankhed sub collector Umaharathi, R T C అధికారులు, సిబ్బంది, ఆర్యవైశ్య సంఘం, వాసవి మా ఇల్లు నాయకులు కొంపల్లి విద్యాసాగర్, జూలకంటి మల్లేశం, పుల్లూరు ప్రకాష్, జూలకంటి బుచ్చిలింగం, ప్రదీప్ కుమార్, శ్రీహరి, సుధాకర్ తదితరులు పాల్గొన్నారు.
మీరు వెనక జరుగుండి అన్న. అరే
మేడం మీరు పైకి ఎక్కండి.
సార్ ఎందుకు పోయారు ముందటికి మరి?
ఇంకా
వాసవి మా ఇల్లు తరపున మరి ఇది ఏడు సంవత్సరాల నుంచి కూడా ఈ కార్యక్రమం ఈ సంస్థ వాళ్ళు చేస్తూ ఉన్నారు. ముఖ్యంగా ఈ కార్యక్రమానికి ఇచ్చేసిన అధ్యక్షులు కిషన్ తోపాజి అనంత కిషన్ గారికి, సాగర్ శెట్టి గారికి, మరి సభ్యులందరికీ, అలాగే ఈరోజు ముఖ్యంగా ఆర్టీసీ డిపోలో ఇవ్వడం జరిగింది. మరి ఇక్కడ డిఎంఓ గారు, మరి వివిధ ఉద్యోగస్తులందరూ కూడా తీసుకోవడం జరిగింది.
మరి రోజు రోజు చూస్తూ ఉంటే మన చేతులతోనే మన కాలుష్యాన్ని పెంచుకోవడం జరుగుతుంది. మరి దానిలో దృష్టిలో పెట్టుకొని గవర్నమెంట్ ఆల్రెడీ జీవో తీసుకోవడం జరిగింది. మట్టి వినాయకులను వాడడమే మంచిది, అందరు కూడా మంచిది అని చెప్పడం జరిగింది. కాబట్టి దాన్ని దృష్టిలో పెట్టుకొని మరి వాసవి మా ఇల్లు వాళ్ళు ఈ కార్యక్రమం మొదలెట్టినందుకు నా తరపున ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ప్రతి ఒక్కరు కృషి ఉండాలి. ఒకరు అంటే మనిషి మనిషికి ఎలా తోడో అదేవిధంగా పర్యావరణాన్ని కాపాడడానికి కూడా ప్రతి ఒక్కరం కూడా మరి ముందుకు రావాలి. వచ్చే యువతరానికి, వచ్చే తరానికి మనం మంచి పర్యావరణాన్ని ఇవ్వాలనే ఉద్దేశంతో మరి ఆలోచన చేసి ఈ కార్యక్రమం ముందుకు తీసుకుపోతున్న సంస్థ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి వినాయకుడి పూజ ఏ విధంగా చేస్తామో భక్తి శ్రద్ధలతో, మరి వినాయకుడు ఎంత సైజులో ఉండాలి. పెద్ద పెద్ద వినాయకులను పెడితే భక్తి కాదు, చిన్న వినాయకులు పెట్టి మట్టి వినాయకుని తీసుకొచ్చి మనం ఏదా నిమజ్జనం చేసినా ఆ నీళ్ళను కానీ అక్కడ వాతావరణాన్ని మనం ఇది చేసిన వాళ్ళం, చెడగొట్టిన వాళ్ళం కాదు. కాబట్టి మరి ప్రతి ఒక్కరు కూడా దృష్టిలో పెట్టుకొని మట్టి వినాయకుడిని మనం పూజించాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
ఈరోజు కలెక్టరేట్ కాంప్లెక్స్లో మనకి రాబోయే గణేష్ చతుర్థి సందర్భంగా వాసవి స్వచ్ఛంద సంస్థ ఇక్కడ మట్టి వినాయకుల్ని డిస్ట్రిబ్యూషన్ కార్యక్రమం అనేది ప్రారంభించడం జరిగింది. దీంట్లో నాతో పాటు వాసవి స్వచ్ఛంద సంస్థ నుంచి మెంబర్స్ అందరూ, అలానే ఏసీఎల్వి గారు, సబ్ కలెక్టర్ గారు అందరూ పాల్గొనడం జరుగుతుంది. వాళ్ళు ఆల్మోస్ట్ ఒక ఫిఫ్టీన్ టెంపుల్స్ ద్వారా ఐదు వేలు విగ్రహాలు, మట్టి విగ్రహాలు పంపిణీ చేయడం జరుగుతుంది. ఇవి అన్నీ కూడా మనకి ఈకో ఫ్రెండ్లీ గణేష కాబట్టి ఇది మనం ప్రోత్సహించాలి అనేది కూడా అందరినీ కోరుతున్నాము. అలానే మనకి ఈ వచ్చే గణేష్ చతుర్థి సందర్భంగా మనము కొన్ని జెడ్పిహెచ్ఎస్ స్కూల్స్లో అండ్ ఇది మన రెసిడెన్షియల్ స్కూల్స్లో కూడా నిన్న నారాయణ ఖేడ్ సబ్ డివిజన్లో సబ్ కలెక్టర్ గారి ఇనిషియేటివ్తో మట్టి వినాయకుల్ని క్రియేట్ చేసే ఒక యాక్టివిటీ కూడా పిల్లలందరికీ ఎంకరేజ్ చేశాము. సో that వాళ్ళకు కూడా ఎన్వైర్న్మెంట్ ఫ్రెండ్లీనెస్, ఎకో ఫ్రెండ్లీనెస్తో వాళ్ళు కూడా ఫెస్టివల్ సెలబ్రేట్ చేసుకోవాలని అవేర్నెస్ కలిగిస్తూ వాళ్ళకు ఒక యాక్టివిటీ కూడా టేకప్ చేయడం జరిగింది. దీంతోపాటు స్వచ్ఛంద సంస్థలు ఇంకా ఇట్లాంటి యాక్టివిటీస్ ప్రోత్సహించాలని కోరుతూ వాసవి స్వచ్ఛంద సంస్థని అప్రిషియేట్ చేస్తున్నాము. ఈ ఒకేషన్కి వాళ్ళు మంచి వాసవి మాయిల్లు స్వచ్ఛంద సంస్థ ఈ ఇనిషియేట్ టేకప్ చేసినందుకు వాళ్ళందరినీ కూడా అప్రిషియేట్ చేస్తున్నాము. Thank you.
మా ఇల్లు స్వచ్ఛంద సేవా సంస్థ ఆధ్వర్యంలో మరి ఒక గొప్ప పండుగ రాబోతుంది. గణేష్ పండుగ సందర్భంగా సంగారెడ్డి పట్టణ ప్రజలకు, నియోజకవర్గ ప్రజలకు, అమ్మలకు, అక్కలకు అందరికి కూడా శుభాకాంక్షలు తెలియపరుస్తూ, గత పద్దెనిమిది సంవత్సరాలుగా వాసవి మా ఇల్లు స్వచ్ఛంద సేవా సంస్థ సేవా ఆర్గనైజేషన్ మరి ఎన్నో సేవా కార్యక్రమాలు చేసుకుంటూ గత గత సమ్మర్లో ఒక రెండు ట్యాంకర్ల ద్వారా, పది చలివేంద్రాల ద్వారా ప్రతినిత్యము అరవై వేల అరవై వేల మంజీరా నీటిని ప్రజలందరికీ అందిస్తూ పది చలివేంద్రాల ద్వారా ప్రజలందరికీ కూడా దాహం తీర్చే వాళ్ళమైనాం. కాబట్టి సంగారెడ్డి ఆర్యవైశ్యుల యొక్క గొప్పతనం, సంగారెడ్డి ఆర్యవైశ్యుల యొక్క ఆర్యవైశ్యుల ఇచ్చిన ఒక సహకారంతో ఈ కార్యక్రమాలను నెరవేర్చడం జరుగుతుంది. మరి ఈ కార్యక్రమంలో పాల్గొన్న మా మా సోదరులందరూ ఆర్యవైశ్య సోదరులు, దీనికి సంబంధించిన ఉపాధ్యక్షుడు మేడం రాధాకిషన్ గారు, అలాగే ప్రధాన కార్యదర్శి పుల్లూరు ప్రకాష్ గారు, అట్లనే కొంపల్లి విద్యాసాగర్ పట్టణ సంఘం అధ్యక్షుడు, అట్లనే జూలకట్టి బుచ్చలింగం గారు, అట్లనే రాచల ప్రసాద్ గారు, ఆమెడి మహేందర్ గారు, కట్కం విజయ్ గారు, ఇట్లా చాలామంది కన్యాగారి మనోహర్ గారు, ఇట్లా చాలామంది కూడా ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. ఎల్ఐసి రవీందర్ గారు అని, ఆమెటి కిట్టు, ఇట్లా ఆమెటి మహేందర్, ఇట్లా చాలా మంది కార్యక్రమంలో పాల్గొని దీనికి చాలా సహకారం ఇచ్చిండ్రు. మరి వారి పేరు పేరు ధన్యవాదాలు తెలియపరుస్తూ, దీని ఇది ఇక్కడే కాకుండా కూడా కాలనీలో సాయిబాబా గుడి కమాన్ దగ్గర కరుణాకర్ అని చెప్పి తను కూడా మా సంస్థ ద్వారా ఇస్తాడు. అట్నే అక్కడ డాక్టర్ రాధాకిషన్ గారు వారి ఆధ్వర్యంలో రకరకాల ఇన్ఛార్జీలు ఉన్నారు. పదిహేను గుళ్ళు పదిహేను గుళ్ళు ఇవ్వడం జరుగుతుంది. ఒక్కొక్క గుడి ఎక్కడెక్కడ ఉందో మీ మీ ఛానల్ ద్వారా మేము అందరికీ చెప్పడం జరిగింది. ఈ గ్రూప్లో కూడా పెట్టడం జరిగింది. మొట్టమొదటి సండే మార్కెట్ వీర హనుమాన్ ద్వారా రెండు వందల గణపతి కృష్ణుడు, అట్లా పదిహేను గుళ్ళు వీర హనుమాన్ ఆలయము, రామాలయం విద్యానగర్, సాయిబాబా మందిర్ Sai colony, Vidyanagar welfare society, Muralikrishna ఆలయము, అలాగే మన పంచముఖ ఆలయము, బాలాజీ మందిరము, సాయిబాబా గుడి కమాన్, వీరభద్ర దేవాలయము, భవానీ మందిరం, హనుమాన్ దేవాలయము, వడ్డ వీర హనుమాన్ మందిరం, ఆర్టీసీ బస్టాండ్లో మా మా నాయకురాలు TGIICచైర్మన్ నిర్మలా జగ్గారెడ్డి గారి అధ్యక్షతన ఆమె ముఖ్య అతిథిగా ఈరోజు సాయంత్రము ఐదు వందల గణపతులు ఆర్టీసీ డ్రైవర్ కండక్టర్లకు ఉద్యోగులకు ఇవ్వబోతున్నాము. మరి రేపు డాక్టర్ మహేశ్వర శర్మ సిద్ధాంతితో రెండు వేల గణపతులు, అంటే ఈరోజు ఈరోజు పంపిణీ చేసేది మూడు వేల పదహారు అయితే రేపు రెండు వేల గణపతులు, వెయ్యి న్యూ బస్ స్టాండ్, వెయ్యి ఓల్డ్ బస్ స్టాండ్, రెండు వేల గణపతులు ఇవ్వబోతున్నాం. కాబట్టి దీనికి సహకరించిన ప్రతి ఒక్కరూ కూడా పేరు పేరున వాళ్ళకు స్వామి కృప ఉండాలని చెప్పి మనసారా కోరుకుంటూ, ఇందులో చాలా మంది కూడా రావడం జరిగింది ఈ కార్యక్రమంలో. పేరు పేరున అందరికీ ధన్యవాదాలు చెప్తున్నాము. మన ఈ కార్యక్రమంలో గాదే శివుడు షెడు, అలాగే ఈ వినాయకులు తయారు చేసిన రమేష్ అని చెప్పి కుమ్మరి కులవృత్తి అని ఎల్ఐసి కాశీపూర్ ఎల్ఐసి ఎల్ఐసిలో ఏజెంట్గా పనిచేస్తాడు. వారి వారి యొక్క గొప్పతనం ఈరోజు మట్టి గణపతులు ఇవ్వడము, ఇంత తక్కువ రేట్లో ఇవి ఇచ్చి ప్రజలందరికీ వెళ్ళడం ఎంతో గొప్పతనం. కాబట్టి మరి కార్యక్రమం సహకరించిన ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు తెలియపరుస్తున్నాను. బోలో జై గణేష్ మహారాజ్కి.